జిల్లా ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని మెదక్ జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, మెదక్ DSP Prasanna Kumar, Medak municipal vice chairman Mallikarjun Goud హాజరయ్యారు. ఈ కార్యక్రమం మెదక్ సిఐ కె నాగరాజు ఆధ్వర్యంలో అధ్యక్షతన జరిగింది. ఈ శాంతి సమావేశానికి పట్టణంలోని పలు ప్రముఖులు, మత పెద్దలు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, వచ్చే పండుగలను ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా సు జరుపుకునేందుకు ప్రజలందరూ సహకరించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా జరిగే శోభాయాత్రకు ప్రజలందరూ సహకరించాల్సి అని, కుల మతాలకు అతీతంగా పండుగలను నిర్వహించాలని, మెదక్ పట్టణంలో ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని ఆయన ప్రజలకు సూచించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ.
టౌన్ పోలీస్ స్టేషన్లో మనకి నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు నాడు వినాయక చవితి ఉంది. దాని తర్వాత ఇక్కడ శోభయాత్ర ఉంటుంది. తర్వాత మధ్యలో మిలాదుల్ నబీ ఉంది. దాని తర్వాత మనకి దుర్గామాత ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పీస్ కమిటీ మీటింగ్ ఆ, పెట్టడం జరిగింది. దీనికి టౌన్లో ఉన్న కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, తర్వాత మిగిలిన మత పెద్దలు, తర్వాత అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొన్ని సూచనలు చేశారు. మేము కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పాము. నెక్స్ట్ గణేష్ ఫెస్టివల్ తర్వాత మిలాదుల్ నబీ అన్నీ కూడా పీస్ఫుల్గా అయ్యే విధంగా తోడ్పాటు కోసం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ సూచనల ప్రకారం, మా యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం, మీ అందరి ఆ, సూచనలతోటి పీస్ఫుల్గా అయ్యే విధంగా చేసే విధంగా మేము మా బందోబస్తు అరేంజ్ చేస్తాం.